Prasanna గారికి మెయిన్గా అంటే రైడింగ్ మా అందరికీ తెలుసు, ఎక్సర్సైజ్ మా అందరికీ తెలుసు. ఇది కాకుండా what is that one thing which you wanted to do when you are mood off or when you are excited?
So first thing is bike riding అన్న. ఎనీ గివెన్ డే నేను జస్ట్ అట్లా బయటికి పోయి నా బండి మీద ఓ 10-5 కిలోమీటర్లు పోయేసి అట్లా చాయ్ తాగి వచ్చిన, I'll be very much happy. నా హెల్మెట్లో నా మ్యూజిక్ ఆన్ చేసుకొని, that's a best peace moment నాకు. పొద్దు పొద్దున 6 గంటలకు, 5 గంటలకు లేచి వెళ్ళిపోతా మూడ్ బాగాలేదంటే. అది ఏ రాత్రైనా కానీ వెళ్ళిపోయి జస్ట్ కొంచెంసేపు నా కోసం టైం స్పెండ్ చేసుకొచ్చి బయట జనాలు చూసినప్పుడు, "Okay, fine, we're much better, happier" అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది నాకు ఎప్పుడు. యా.
అంటే ఇంట్లో పేరెంట్స్ కూడా డాడీ ఇందాక అన్నట్టు ఆ బాధపడినా వాళ్ళ సపోర్ట్ ఎలా వచ్చిందన్న మీకు పేరెంట్స్ నుంచి వచ్చిన సపోర్ట్ కానీ, because ఈ రోజున మీరు ఎంతమందికి ఇన్స్పైర్ అయ్యారంటే మన ఫ్యామిలీ సపోర్ట్ మనకుంటే మనం బయట వాళ్ళకి సపోర్ట్ అది చూపించగలుగుతాం. సో అమ్మ నాన్న నుంచి అంటే వాళ్ళు కూడా మీకు ఏదైనా పెయిన్ తీసుకుని ఉంటారు, కానీ ఈ రోజున మిమ్మల్ని చూసి వాళ్ళు ఎంత ప్రౌడ్ ఫీల్ అవుతారు?
చాలా ప్రౌడ్ ఫీల్ ఉన్నారు అన్న. అసలు చెప్పలేని విషయం అది. ఎందుకంటే ఎవరికన్నా ఉంటుంది, కొడుకు మంచి పేరు తేవాలా, కూతురు మంచి పేరు తేవాలని ఉంటుంది కదా. I think నేను ఆ పాయింట్కి రీచ్ అయ్యాను అనిపిస్తుంది. అంటే ఎక్కడ పోయినా ఒక వాల్యూ, ఇజ్జత్ అనేది అది ఇంపార్టెంట్ అన్న. డబ్బు తర్వాత సెకండరీ అని వస్తుంది, కానీ name, fame should be there. పేరు అనేది మంచి పేరు ఎప్పుడైనా ఉండాలన్న. ఇప్పుడు నాలాంటి సిచ్యువేషన్లో మాత్రం పేరు ఎంత సంపాదించుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్న. ఎందుకంటే ఇప్పుడు పేరు ఉంటేనే వాల్యూ ఉంటుంది.
ప్రసన్న గారికి యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా? అంటే Bigg Boss లోకి వెళ్ళిన తర్వాత చాలా మందికి ఉండేది, ఒక అవకాశం దొరకకపోదా మనకి Bigg Boss అంటే బయట దొరకడం అనేది చాలా కష్టం ఉంది ఈ రోజుల్లో, because everyone are trying to that and ఎక్కడో రేర్ కేసులో ఒక అవకాశం దొరుకుతుంది. అలాంటిది Bigg Boss వెళ్ళిన తర్వాత కొంత ఈజీ అవుతుంది మనకి, ఎందుకంటే lot of people, lot of directors watch and Nagarjuna గారు అక్కడ సపోర్ట్ చేయడం అనేది ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉందా యాక్టింగ్, లేదా మీకు ఒకవేళ యాక్టింగ్ ఇంట్రెస్ట్, మీ చిన్నప్పటి నుంచి మీరు ఎక్కువ చూసిన హీరో సినిమాలు మీ favourite hero?
So basically acting interest ఉంది. అంటే ఎట్లా అంటే నాకంటూ కరెక్ట్ క్యారెక్టర్ పడితే మాత్రం I love to do it. So very choosy.
Villain characters?
చెప్పలేమన్నా. అంటే నేను నా పరంగా నేను డైరెక్ట్ విలన్ అయితే కాలేను, నాకే తెలుసు అది. So obviously some or the other where you know where you'll fit in. అట్లాంటి క్యారెక్టర్ పడితే మాత్రం అమేజింగ్ రోల్. అంటే నాకు మోటివేషన్ టైప్ ఆఫ్ ఏదైనా రోల్ పడ్డా కూడా, ఏదన్నా మన టైప్ ఆఫ్ మూవీ పడితే అమేజింగ్ అసలు. మళ్ళీ అది కాకుండా కూడా ఇప్పుడు Bigg Bossకి వెళ్తేనే సినిమా ఛాన్స్లు వస్తాయి అనుకోవడం I don't think so. And ఇప్పుడు నా ఇనిషియల్ ప్లాన్ ఏముంటుంది అంటే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే నేనేమనుకుంటున్నా అంటే బేసికల్ నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే నెట్ఫ్లిక్స్ కానీ లేకపోతే అమెజాన్ ప్రైమ్ కానీ దాంట్లో నా డాక్యుమెంటరీ ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను నేను. మోస్ట్ ప్రాబ్లీ నిన్న మొన్ననే అనుకుంటుండే, why not we'll get into bigger platform, producer దొరికి అన్ని చేసినప్పుడు సినిమాలు తీస్తున్నారు, మన documentary would be a big moment for everyone. So నిజంగా అంటే ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళు పక్కా షూర్ ప్లాన్ this one.